Hi, this is Priya. Welcome to K R five News. జీతాలకే దిక్కులేదు, ఫండ్స్ ఎక్కడి నుండి వస్తాయో మీరే చెప్పండి అన్న రీతిలో మాట్లాడారు రుద్రూరు మండలంలోని రాయకూర్ గ్రామ పంచాయతీ కార్యదర్శి శ్రీనివాస్. బుధవారం గ్రామంలోని పలు వీధులలో కరెంట్ స్తంభాలకు వీధి దీపాలు వెలుగుతున్నాయి. డ్రైనేజీ నిర్వహణ సక్రమంగా లేకపోవడంతో పాటు ఇతర సమస్యలు గ్రామంలో చాలానే ఉన్నాయి. జీపీ కార్మికులకు గత ఐదు నెలలుగా జీతాలు లేవు. గ్రామంలో ఉన్న పంచాయతీ కార్యాలయంలో కార్యదర్శి శ్రీనివాస్ను వివరణ కోరదామని వెళ్లిన మీడియా ప్రతినిధులకు సరైన సమాధానం ఇవ్వకపోవడమే కాకుండా వారిపై వ్యంగ్యంగా మాట్లాడారు. గ్రామంలోని సమస్యలపై వివరణ కోరగా విలేకరులకు అంతా తెలుసు అని, ఆయన చిన్ని కృష్ణుడి మాదిరిగా అడుగుతారు అంటూ సమాధానం ఇచ్చాడు. అంతేకాకుండా మీరు ఎందుకు వచ్చారో కాన్సెప్ట్ చెప్పండి అంటూ రెచ్చిపోయాడు. సమస్యల గురించి మాట్లాడుతూ బోరు బాగు చేయించాలి కానీ పైసలు లేవంటూ బదులించాడు. ఊరెంత పెద్దదైతే సమస్యలు అంతలా ఉంటాయన్న కార్యదర్శి మాటలు విని విలేకరులు కంగు తిన్నారు. రాజకీయం, రాజకీయ నేతల ఒత్తిళ్లు అంత ఇంత కాదు అంటూ తన పరిమితికి మించి మాట్లాడాడు. రాజకీయ నేతలు చెప్పినట్లుగా ఎంపీడీఓలు పనిచేయాల్సిన పరిస్థితి ఉంటుందని ఈ గ్రామ పంచాయతీ కార్యదర్శిపై అనేక ఆరోపణలు ఉన్నాయి. గత కొన్ని నెలల క్రితం గ్రామంలో వీధి దీపాలు ఏర్పాటు చేయాలి అని అనేకసార్లు ఫిర్యాదు చేసినప్పటికీ పట్టించుకున్న దాఖలాలే లేవని గ్రామస్తులు ఆరోపించారు.
కాదే చెప్పి కాదు, మనము సిగరెట్లు మాట్లాడలేరు. ఎండి వాళ్ళు మాట్లాడితే కూడా వాళ్ళు ఏం చేస్తారు పన్నా, మీరు పని మీరు పని చేయరు అంతే, మేము చెప్పిన పని చేయాలి అంతే.
రెస్పాన్స్ చేయకొచ్చారా?
నువ్వు మనం ఇది మాట్లాడుకున్నంత తేలిక కాదే ఆడ.
మేము మూడు సార్లు వచ్చినాం కానీ మూడు సార్లు మాకు డోరే కనిపించింది, ఇవాళ దర్శనం ఇచ్చింది సార్. అదే అందుకని.
అరే వాళ్ళకి ఏముంటుంది సార్, వాళ్ళకు ఒకటే అది వాళ్ళకు ఉన్నది కెమెరా, దాన్ని ఫోకస్ చేయాలి అంతే.
ఉమ్. అంతేనా?
ఇప్పుడు వెళ్ళిపోతారు.
మనకేంది, మనకు నాలుగు కళ్ళు ఉండాలి, వాళ్ళకు ఒకటే ఉంటుంది.
ఆ, ఉమ్.
అది ఎవరు చెప్పాలి, పబ్లిక్ చెప్పాలి.
పబ్లికే చెప్పారు చాలామంది సెక్రటరీ రాకొచ్చిండు అని.
అయితే సెక్రటరీ ఓకే, అది మనకు మా పై అధికారి ఉన్నాడు, అందరికీ తెలుసు అది.
అట్లా.